రంజాన్ స్పెషల్స్ ఫుడ్ స్టాల్స్ పెట్టారని చెప్పేసి ఒక్కరోజు నేను వెళ్ళి ఫుడ్ తీసుకున్న రివ్యూ ఇచ్చాను చూసారా, ఆ రోజు తీసిన వీడియో అండి ఇది. అయితే మేము పక్కన డిమార్ట్ ఉంది, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి, అంటే మన ఫ్రెష్ ఇవి ఉంటాయి, మష్రూమ్స్ ఉంటాయి కదండి, అవి మంచిగా ఉంటాయి కదా, తీసుకుందామని చెప్పేసి వెళ్ళాం. అవైతే అంత ఫ్రెష్గా ఏం అనిపించలేదు. అంటే మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే మంచిగా ఉంటాయి కదా. అయితే మా పిల్లలు ఉన్నారు చూసారా, వాళ్ళకి వెళ్తే ఇంకేం వద్దండి, జంక్ ఫుడ్ కూడా అంటే ఇప్పుడు లేస్ ఏమైనా తీసుకోమన్నా తీసుకోరు. ఏమైనా చాక్లెట్స్, కిండర్ జాయ్, ఓన్లీ చాక్లెట్కి సంబంధించిన ఐటమ్సే కావాలంటారు. మేమైతే అస్సలకి కిండర్ జాయ్ అయితే అసలు మా పిల్లలు ఇద్దరికి పడదండి. వెంటనే తినంగానే కోల్డ్ వచ్చేస్తుంది, ఎందుకో ఏమో తెలీదు. సరే నేను లోపలికి వెళ్ళాను కదా, ఒక వీడియో తీసుకుంటా అని చెప్పేసి మొత్తం తీస్తున్నా అండి. చూసారా, వెజిటేబుల్స్ మొత్తం, డ్రింక్స్, ఆఫర్స్ ఉన్నాయండి. అంటే రెగ్యులర్గా ఉంటాయో తెలీదు, మనం రెగ్యులర్గా ఏమి వెళ్ళాం కదా, ఇప్పుడైతే ఆఫర్స్ ఉన్నట్టున్నాయి. మొత్తం చీజ్, బటర్, అన్ని milk products, vegetables, pickles, bottles, కిరాణా గ్రాసరీస్ మొత్తం ఉన్నాయండి. మనకి ఎవ్రీథింగ్ మన ఇంట్లోకి. అక్కడ ఉన్న ఐటమ్స్, స్వీట్స్ చూసారా, ఆ స్వీట్స్ చూస్తేనే మనకు నోరు ఊరుతుంది కదా. పిల్లలకి ఎట్లుంటుందో చెప్పండి, పాపం ఇంకా వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు వచ్చేసి ఉగాది కదా, ఉగాదికి అందరూ ఇట్లా స్వీట్స్, సేమియా అన్నీ చేసుకుంటారు కాబట్టి అవన్నీ ఒక పక్కన పెట్టారండి వాళ్ళు. మొత్తం ఇవన్నీ, ఇదంతా ఒక వచ్చేసి బిస్కెట్స్, చాక్లెట్స్ సెక్షన్ అండి. చూసారా, చూస్తుంటేనే మనకు టెంప్టింగ్ ఉంది కదా, ఇంక ఇక్కడ ఉంటే డేంజర్ రా బాబు అని చెప్పేసి మొత్తం ఇక మనకు కావాల్సినవి తీసేసుకొని వెళ్ళిపోయామండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ ప్రతి ఒక్క వీడియోస్ చూడండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.